ఆ మధ్యలాన్ని కుక్కలు మొరిగినాయి నిన్న మొన్న ఒక నక్క బయలుదేరింది మొన్న సూర్యాపేటకు పోయింది నిన్న కరీంనగర్ పోయింది ఆయన అంటుండో నన్ను ఏం బీక్తారు మీరని మన మాట్లాడింది మీరు చూసుంటారు కేసీఆర్ గారు మాట్లాడింది నా ఎంక కూడా బీకలేరని మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడాడు ఇది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా భాష గురించి భావం గురించి ప్రజా సమస్యల గురించి మాట్లాడే రావు పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రం ని పట్టి పీడించి వేధించి దోసుకుని దోపిడి దొంగలాక అడవి పందుల్లాక తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పది సంవత్సరాల వంద సంవత్సరాల విధ్వంసం చేసినావు ఇవాళ మమ్మల్ని ఎంటక బీకలేరంటావా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో కాలిరిగిందని లేకపోతే కట్టబట్టుకొని నడుస్తున్నాని కూతురు జైలుకి పోయిందని అధికారం కోల్పోయిందని కొంతకాలం మేము సంవయం పాటించినాం ఏ మనిషికైనా కష్టం వచ్చినప్పుడు మేం మానవత్వంతో మీ గురించి మాట్లాడకుండా మర్యాద పూర్వకంగా వివరించినాం ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు నేను పెద్దలు జానారెడ్డి గారు లాగా కాదు నేను రేవంత్ రెడ్డిని బిడ్డ ఊడదీసి నువ్వు మాట్లాడే లక్కోర్ లఫంగ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు కూడు బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో ఆనాడు చెప్పిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలి నేను మాత్రం నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైల్లో ఎందుకంటే కొడుకు కోడలు వస్తే ఏడు ఉండాలి బిడ్డ అల్లుడొత్తే యాడు ఉండాలి అందరు కలిసి చెర్లపల్లి జైల్లో ఉండేటట్టు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత మా లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను